ఎప్పుడు ఎదుటివారి టాలెంట్ని, కష్టాన్ని తక్కువ చేసి మాట్లాడకూడదు. దానికి సంబంధించిన ఒక చిన్న స్టోరీని మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఒకరోజు తాబేలు కాకి మాట్లాడుకుంటూ ఉంటాయి. అప్పుడు తాబేలు, కాకి నువ్వెక్కడుంటావు, నీ ఇల్లేది అని అడుగుతుంది. అప్పుడు కాకి వెంటనే పక్కనే ఉన్న కొమ్మ అంచున ఉన్న ఒక గూడుని చూపించి అదే నా ఇల్లు అని చెప్తుంది. అప్పుడు వెంటనే తాబేలు, ఏంటి కర్రపుల్లలతో చేస్తుంది అదా అని వెక్కిరించినట్టుగా అంటుంది. అవును, నేను కష్టపడి కట్టుకున్నాను అని అంది కాకి సంతోషంతో.
ఇంతలో
ఇంతలో తాబేలు, దానికన్నా నా డొప్పే చూడటానికి చాలా బాగుంది అని అంది.
దానికి
దానికి కాకి ఏమీ మాట్లాడలేదు. ఎండ వచ్చినా వాన వచ్చినా అన్ని గూటిని తాకుతూ ఉంటాయి, అందులో ఎలా ఉంటావో ఏమో, నేనైతే ఎండ వచ్చినా వాన వచ్చినా ఇంకేం ప్రమాదం వచ్చినా కూడా ఎంచక్క నా డొప్ప లోపలికి వెళ్ళిపోతాను, అప్పుడు నాకు ఏ ఇబ్బంది ఉండదు అని తన గురించి గొప్పలు చెప్పుకుంది. దానికి కాకి, ఇది నేను సొంతంగా నిర్మించుకున్న గూడు, అందుకే ఇది ఎలా ఉన్నా కూడా నాకు ఇష్టమే. నీ డొప్ప లోపల నువ్వు ఒక్కదానివే ఉండగలవు, కానీ నా ఇంట్లో నేను, నా భార్య, పిల్లలు అందరం కలిసి ఉండగలం, అందుకే నాకు మా ఇల్లే ఇష్టం అంటూ అక్కడి నుండి ఎగిరిపోయింది. ఇదంతా విన్న తాబేలు కాకిని తక్కువ చేసి మాట్లాడినందుకు సిగ్గుపడింది.